Hi friends, ఇప్పుడు మనం ఎస్బిఎం వాళ్ళది కొత్త వెంచర్ అంటే మినిమం సిక్స్త్ వెంచర్ దగ్గర ఉన్నాము. ఆ, చూడండి, ఆ, మా కంపెనీ సిక్స్త్ వెంచర్ అనమాట. Modern villa plots, modern premium county, Kondareddipalli junction, highway కానుకొని, హైవే కానుకొనే మా వెంచర్ అనమాట. సో ఇది sixth venture. Already five ventures close అయిపోయినాయి. ఆ, దీంట్లో ఇది కంప్లీట్గా DTCP అప్రూవ్డ్ ల్యాండ్ అండి. ఫార్టీ థర్టీ ఫీట్ రోడ్స్ అవైలబిలిటీతో ఉన్నాయి. ఆ, ఈరోజు ప్రీ లాంచ్, ఇంకా లాంచ్ కూడా అవ్వలేదు. ప్రీ లాంచ్లోనే చాలా తక్కువ ధరలో commercial bits, commercial flats plus residential flats, semi commercial, ఇలా ఎవరికి ఎవరికి తగినట్టు వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం వాళ్ళకి తగ్గట్టుగానే ప్లాట్స్ అవైలబిలిటీ అయితే ఉన్నది. చెక్ చేసుకోండి. సో ఇది కరెక్ట్గా వన్ మంత్ మాత్రమే ఉంటుందండి. వన్ మంత్ తర్వాత లాంచ్ అవుతుంది సైట్ అనేది. ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్, మార్చ్ ఫస్ట్కి సైట్ లాంచ్ అవుతుంది. అప్పటికి ఎన్ని ప్లాట్లు బుక్ అయితే అన్ని ప్లాట్లు ఇప్పుడు మేము ప్రజెంట్ చేస్తున్న మీకు రేట్స్ అయితే చెప్తున్నాం. ట- అంటే ten thousand, twelve thousand, fourteen thousand, అలాగే కమర్షియల్ అయితే ఒక ట్వంటీ త్రీ వరకు ఉన్నాయి. సో ఈ రేట్స్ అన్నీ కూడా ఖాళీ నెక్స్ట్ మంత్ మార్చి వరకే ఉంటాయి. ఆ మార్చి తర్వాత ప్రతి దాని మీద వెయ్యి, రెండు వేల ఐదు వందలు మినిమం మార్జిన్ అంతే పెంచే అవకాశం ఉంటుంది. చూసుకుంటే మీకు పెండింగ్ కూడా పెద్దగా వర్క్ డిటీసీ వర్క్స్లో పెండింగ్స్ కూడా పెద్దగా ఏం లేవండి. ఖాళీ ప్లాటింగ్ కానీ స్టోన్స్ కానీ అన్నీ అయిపోయినాయి. ఓన్లీ ఏమున్నా సరే రోడ్లు ఒకటి ఉన్నాయి. మీకు ఆల్రెడీ ఎస్బిఎం వాళ్ళది ముందు వెంచర్స్ కానీ చూసుంటే మీకు స్పె- అదే ఎంత మంచి ఎమ్యూనిటీస్, అంత చెప్పింది చెప్పినట్టుగానే ఇంకొకటి చెప్పి ఒకటి చెప్ప ఎట్లయితే మనకి వీడియో కనిపిస్తే అలానే ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఓపెన్ ల్యాండ్ ఉంది. ఓన్లీ రోడ్డు ఒకటే పెండింగ్ ఉన్నాయి. ఇంత మించి పెండింగ్ ఏమీ లేవు. ఆ, చూసుకుంటే మనకి డ్రైనేజ్ సిస్టమ్ కూడా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అయిపోయిందండి. చూస్తున్నారు కదా. సో కంపల్సరీగా దీంట్లో ఆ, మీకు కావాల్సిన సైజులు అవైలబిలిటీ ఉన్నాయి. ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్, మీ ఇష్టం. కార్నర్ బిట్స్తో సహా సహా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో మీకు చూస్తున్న వాళ్ళందరికీ, మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రిఫర్ చేయండి. చాలా మంచి ప్రాజెక్టు. చూసుకుంటే హైవేకి ఆనుకుని ఉంటుంది. మనకి ఎక్కడికో హైవే నుంచి two kilometers, three kilometers, four kilometers అయితే మనం లోపలికి పోవట్లేదండి. హైవేకి ఆనుకుని D T C P approval layout, S B M Infra Private Limited. So this is Giri signing off. Thank you.